వాళ్ళు మిస్ వాడుకుంటున్నారు.
హ్మ్. అవును.
పేకాట ఏం నడుస్తుంది రాష్ట్ర వ్యాప్తంగా?
హ్మ్.
అడ్డదిడ్డంగా నడుస్తుంది. ఇట్లాగ పవన్ చెప్తున్నాడు, అక్కడ ఏది ఆగట్లేదు.
అదే గదా! హ్మ్. హ్మ్.
మేబీ ఇక్కడ రెండు కోణాలు ఉంది.
అవును.
ఒకటి, ఏం జరుగుతున్నా సరే jagan రాకూడదు కాబట్టి దీన్నంతా నేను సమర్థిస్తూ పనిలో పనిగా నేను చెప్తున్నాను దాన్ని, అవే ఇది తప్పురా అబ్బాయి అని చెప్పడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మన వృద్ధులైపోయాక ఇళ్లలో పెద్ద పిల్లల్ని మనం ఏం కంట్రోల్ చేయలేం.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు వాళ్ళు అడ్డదిడ్డంగా ప్రవర్తిస్తుంటే ఏ తప్పురా నువ్వు చేస్తున్న తప్పు నాన్న అంటాం చూడండి, ఆ టైపా ఇది?
హ్మ్. హ్మ్.
ఆ టైప్ అయితే రోమాలు పీకుతా చేతుల్లో గుర్తులు కూడా లేకుండా చేస్తాను అనకూడదు కదా.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేను పెద్దరికంగా చెప్తున్నా, నా మాట వింటలేదు అని చెప్పాలి కదా నువ్వు.
అవును. హ్మ్. అది. అవును.
వైసీపీ వాళ్ళనైతే రోమాలు పీకి ఇదంతా. మరి ఇక్కడ బెల్ట్ షాపులు ఒక్కసారి మీ పార్టీ వాళ్ళని అడుగు.
హ్మ్.
ఇంకోటి రేషన్ రే కల్తీ ఏది రేషన్ దాన్ని ఎట్టి పరిస్థితులు సహించను అన్నాడు.
హ్మ్.
ఇప్పుడు రేషన్ ఎక్కడ నాగుతుందా?
హ్మ్.
రోజు దొరకట్లేదా?
హ్మ్. అదే గదా!
గంజాయి డ్రగ్స్ ఇప్పుడు దొరుకుతున్నాయిగా, అప్పుడు దొరికినాయి.
అవును.
దొరికిన దాన్నే నువ్వు డ్రగ్స్ క్యాపిటల్ అంటే, ఇప్పుడు దొరుకుతుంటే పట్టుకున్నావు అంటున్నావు.
హ్మ్.
అప్పుడు పట్టుకున్నదే కదా, అప్పుడు డ్రగ్స్ క్యాపిటల్, ఇప్పుడేమో వేరే క్యాపిటల్.
అవును.
ఏంటంటే మనం దుష్ప్రచారం చేయడం సులభం, సరైన ప్రచారం చేయడం కష్టం.
హ్మ్.
ఇక్కడ ఆయన చెప్తున్నది ఏంటంటే రెండు కోణాలు నాకు అర్థమవుతున్నంత వరకు. ఒకటి, రేపు పొద్దున
హ్మ్.